Tirumala లో శ్రీవారి ప్రసాదాలకు వినియోగించే నెయ్యిని సరఫరా చేస్తున్న వారిలో ఒకరు నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదని టీటీడీ గుర్తించింది. నెయ్యిని సరఫరా చేస్తున్న తమిళనాడుకు చెందిన పంపిణీదారుడికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు ఈవో శ్యామలరావు. ఎందుకు బ్లాక్ లిస్టులో చేర్చకూడదో చెప్పాలని వివరణ కోరారు. శ్రీవారి లడ్డూ ప్రసాదానికి నెయ్యిని ఐదుగురు కాంట్రాక్టర్లు సరఫరా చేస్తున్నారు. వీరు సరఫరా చేసే నెయ్యి నాణ్యతను National Accreditation Board for Testing Calibration ల్యాబ్కు పంపి చెక్ చేయించారు. ఇందులో నాణ్యత లేని నెయ్యి సరఫరా అవుతున్నట్లుగా గుర్తించారు. దీంతో నోటీసులు ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. మోహన్ ప్రసాద్.
శ్రావణి, శ్రీవారి లడ్డూ ప్రసాదాల నాణ్యతపై టీటీడీ దృష్టి సారించింది. స్వామివారి దర్శనం కోసం వచ్చేటటువంటి భక్తులు శ్రీవారి దర్శనం తర్వాత అత్యంత ప్రాధాన్యత ఇచ్చేది లడ్డూ ప్రసాదానికి. దీంతో నిత్యం టీటీడీ మూడు నుంచి ఐదు లక్షల లడ్డూలు తయారు చేస్తుంటుంది. శ్రీవారి దర్శనానికి ప్రతినిత్యం కూడా అరవై నుంచి ఎనభై వేల మంది భక్తులు విచ్చేస్తుంటే స్వామివారి లడ్డూ ప్రసాదాలు నెలకి కోటి పైగా కూడా విక్రయాలు జరుగుతూ ఉంటాయి. అంటే సరాసరి ఒక్కో భక్తుడు నాలుగు నుంచి ఐదు లడ్డూల వరకు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. దీంతో లడ్డూ ప్రసాదాలు నాణ్యత కలిగిన వాటినే భక్తులకు సరఫరా చేయాలన్నటువంటి అంశంపై టీటీడీ ఈవో శ్యామలరావు దృష్టి సారించారు. అందులో భాగంగా టీటీడీకి సంబంధించినటువంటి పోర్టు కార్మికులు అదేవిధంగా అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించారు. గతంతో పోలిస్తే లడ్డూ ప్రసాదాల నాణ్యత, రుచి తగ్గుతున్నటువంటి అంశాలపై వారితో చర్చించారు. వాటికి గల కారణాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. పోర్టు కార్మికులు సూచించిన మేరకు నాణ్యమైన లడ్డు రావాలంటే నాణ్యమైనటువంటి నెయ్యిని సరఫరా చేయాలన్నటువంటి సూచన అయితే వారు చేశారు. అందులో భాగంగా నాణ్యత ప్రమాణాలపై దృష్టి సారించారు. నెయ్యికి సంబంధించి సరఫరా సరఫరా చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లతో ఇప్పటికే ఒక సమావేశం నిర్వహించారు. టీటీడీకి సంబంధించి నాణ్యమైనటువంటి ప్రమాణాలు పాటిస్తూ నెయ్యి సరఫరా చేయాలన్నటువంటి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరోవైపు టీటీడీకి సంబంధించినటువంటి ల్యాబ్లు వారికి సరఫరా చేస్తున్నటువంటి నెయ్యి నాణ్యత ప్రమాణాలను పూర్తి స్థాయిలో పరిశీలన జరిపేటటువంటి ఎక్విప్మెంట్ లేకపోవడంతో దీనికి సంబంధించి నేషనల్ డైరీ అథారిటీ అధికారులతో గతంలోనే టీటీడీ అధికారులు సంప్రదింపులు జరిపారు.
Right right Mohan Prasad, thanks for the updates.